భారత్ అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థలు ఇస్రో, నాసా కలిసి నిస్సార్ ఉపగ్రహ ప్రయోగాన్ని విజయవంతం చేసిన తర్వాత ఇరు దేశాలు అంతరిక్ష సహకారంలో మరో ముందడుగు వేయబోతున్నాయి. అమెరికా తయారీ ఆరు వేల ఐదు వందల కిలోల కమ్యూనికేషన్ శాటిలైట్ను మరికొన్ని నెలల్లో ఇస్రో ప్రయోగించనున్నట్లు సంస్థ చైర్మన్ వి నారాయణన్ తెలిపారు. అంతరిక్ష శాఖ కార్యదర్శిగా బాధ్యతలు నిర్వహిస్తున్న నారాయణన్కు చెన్నైలోని ఓ యూనివర్సిటీ స్నాతకోత్సవంలో మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ప్రసంగించిన ఇస్రో చైర్మన్ పంతొమ్మిది వందల అరవై మూడులో ఇస్రోను స్థాపించినప్పుడు ఒక చిన్న రాకెట్ను అమెరికా విరాళంగా ఇచ్చిందని గుర్తు చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అమెరికా ఇచ్చిన ఉపగ్రహ డేటాతో దేశంలో రెండు వేల నాలుగు వందల గ్రామాల్లోని రెండు వేల నాలుగు వందల టీవీలకు ఇస్రో సిగ్నల్స్ ఇచ్చి సామూహిక సమాచార మార్పిడిని ప్రదర్శించిందని వివరించారు. ఇప్పుడు మన సొంత లాంచర్లతో అమెరికా ఉపగ్రహాలను భారత్ ప్రయోగిస్తుందని, ఇది అంతరిక్షంలో భారత్ గణనీయ వృద్ధిని సూచిస్తోందని నారాయణన్ పేర్కొన్నారు. యాభై ఏళ్ల క్రితం శాటిలైట్ సాంకేతికత లేని ఒక దేశం ఇప్పటి వరకు ముప్పై నాలుగు దేశాలకు చెందిన నాలుగు వందల ముప్పై మూడు ఉపగ్రహాలను తన సొంత రాకెట్ల నుంచి ప్రయోగించిందని ప్రశంసించారు.